M news కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీకి రామ్ రామ్ చెప్పి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న MANDAPETA మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లి గణేశ్వరరావు, రెండవ వార్డు కౌన్సిలర్ చిట్టూరి సతీష్, 12వ వార్డు కౌన్సిలర్ మనసాని సీతామహాలక్ష్మి అప్పన్న వీరు MANDAPETA టీడీపీ కార్యాలయంలో టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. వీరికి ఎమ్మెల్యే వేగుళ్ళ తమ పార్టీ కండువా కప్పి తమ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సమక్షంలో వైఎస్ఆర్ పార్టీకి చెందిన MANDAPETA మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లి గణేశ్వరరావు, రెండవ వార్డు కౌన్సిలర్ చిట్టూరి సతీష్, 12వ వార్డు కౌన్సిలర్ మలసాని సీతా మహాలక్ష్మి అప్పన్న వైఎస్ఆర్ పార్టీకి రామ్ రామ్ చెప్పి తెలుగుదేశం పార్టీలోకి తమ అనుచరులతో కలిసి జాయిన్ అయ్యారు. వీరికి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తమ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా టీడీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్న వైసీపీ పార్టీకి చెందిన మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లి గణేశ్వరరావు, చిట్టూరి సతీష్, మలసాని సీతా మహాలక్ష్మితో కలిసి మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధికి చిరునామా తెలుగుదేశం పార్టీ అన్నారు. గత తమ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి అంటే ఏంటో తమకు తెలియదని ఇప్పుడు తాము తెలుసుకుని టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా రాష్ట్రంతో పాటు MANDAPETA నియోజకవర్గం, మరీ ముఖ్యంగా MANDAPETA పట్టణం తమ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఆధ్వర్యంలో బాగా అభివృద్ధి చెందుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. తాము పార్టీ మారింది తమ వార్డుల అభివృద్ధి కోసం మాత్రమే అన్నారు. తాము కౌన్సిలర్లుగా వార్డు ప్రజల సంక్షేమం కోసం పాటుపడతామన్నారు. ఈ రోజు నుంచి తాము టీడీపీ పార్టీ తరపున పనిచేస్తున్నామన్నారు. వీరితో పాటు వీరి అనుచరులు కాళ రామకృష్ణ, పిల్లి గంగరాజు, వాసంశెట్టి వెంకటరమణ, కుక్కల నాగబాబు టీడీపీ పార్టీలోకి జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమంలో MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి, జనసేన నేత నామాల చంద్రరావు, టీడీపీ నాయకులు కుక్కల రామారావు, గడి రాంబాబు, కొవ్వాడ అప్పన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు అండి. MANDAPETA పురపాలక సంఘం మున్సిపల్ వైస్ చైర్మన్ నేను, నా పేరు పిల్లి గణేశ్వరరావు. అలాగే నా తోటి కౌన్సిలర్ సీతామహాలక్ష్మి గారు, నా సోదరుడు సతీష్ గారు, చుట్టూ సతీష్ గారు. ఈవేళ మేము తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వర సమక్షంలో మేము తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యామండి. ఇవాళ ఈ అభివృద్ధి సంక్షేమ భాగంలో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సంక్షేమం అభివృద్ధి భాగంలో ముందుగా పెన్షన్ 4,000 4,000, తర్వాత హ్యాండిక్యాప్కేమో 6,000 వెంటనే 1వ తారీఖునే మంజూరు చేసి వాళ్ళకి 6 గంటలకే ఇవ్వడంలో మేము చాలా సంతోషించాం. అలాగే అన్నా క్యాంటీన్ చెప్పిన ప్రకారంగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ అభివృద్ధి సంక్షేమంలో భాగంగా మేము ఆకర్షితులై మేము కూటమి ప్రభుత్వంలో భాగంగా మేము ఎమ్మెల్యే జోగేశ్వర సమక్షంలో టీడీపీలో మేము జాయిన్ అయ్యాము. ఇవాళ అలాగే ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడిన గౌరీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ పెద్దలకు అందరికీ కూడా, తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా మరొకసారి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ మేము ఇక్కడి నుంచి మేము మా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగి సార్ కూడా మేము కలిసి మేము పనిచేస్తామని, మా MANDAPETA మున్సిపాలిటీ అభివృద్ధి చేసుకుంటానికి మేమందరం కూడా కలిసికట్టుగా ఈ అభివృద్ధిలో భాగంగా ఉండాలని మేము ఇవాళ ఈ పార్టీ మేము తెలుగుదేశం ప్రభుత్వంలో గౌరవ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగి సమక్షంలో జాయిన్.
నా పేరు మలసాని సీతామహాలక్ష్మి, 12వ వార్డు పరిధి. ఈవేళ ఈ తెలుగుదేశం పార్టీలో నేను, మా యొక్క తమ్ముడు పిల్లి గణేష్ గారు, మన చిట్టూరి సతీష్ గారు పార్టీలో జాయిన్ అయ్యే కార్యక్రమంలో మొదలెడతాము. అభివృద్ధి సంక్షేమ పథకాల కొరకు మేము ముగ్గురు కూడా పార్టీలో జాయిన్ అయ్యాము. ఇంకా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారి గురించి, బీజేపీ ఒక పార్టీ నాయకుల గురించి, వీళ్ళందరి గురించి కూడా పూర్వం తెలుసుకున్నారు. కాబట్టి మేమందరం కూడా ఇంకా మన దేశం అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మేమందరం ఈ భాగంలో మేమందరం పాల్పంచుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.